ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel village Basha. ముందుగా వచ్చేసి అస్సలం అయికం ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, సో మన ఈ Sriram Auto Mall సంబంధించిన వీడియో వచ్చేసి మనకి ఆరో తారీఖు అయితే ఏలం జరగబోతుంది. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఏలంలో పోయి రావచ్చు. మనకి ఏమంటే ఎట్లా అంటే మొత్తం ప్రాసెస్ ఎలా ఉంటుందంటే చెప్తాను చూడండి క్లియర్గా. సో ముందుగా వచ్చేసి మన ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తప్పనిసరి తీసుకెళ్ళాలా. సో ఇలా ఏలంలో పాడాలనుకుంటే మినిమం వచ్చేసి ట్వంటీ థౌజండ్ కట్టించుకుంటారు. టెన్ థౌజండ్ కానీ ట్వంటీ థౌజండ్ రూపీస్. సో మనకి వన్ ఫిఫ్టీ నూట ఇరవై రూపాయలు అయితే ఛార్జెస్ అవుతుంది, అంటే పేపర్స్ ఛార్జెస్ అనమాట. మనం ఏదైనా వెహికల్ తీసుకున్నాం అనుకోండి, సో మనకి రిటర్న్ అంటూ అమౌంట్ ఇవ్వరు. మనం ఏదైనా వెహికల్ తీసుకుంటే సో దానిలో అమౌంట్ తీసేసి మనకి దాన్ని యాడ్ చేసేస్తారు అనమాట. సో లేదు మనం ఏ వెహికల్ తీసుకోలేదు అనుకుంటే మనం రిమో అమౌంట్ మనకి రిటర్న్ ఇచ్చేస్తారు. కాకపోతే ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ అయితే సర్వీస్ ఛార్జెస్ అయితే ఉంటుంది, ఆ పేపర్స్కి మొత్తం డాక్యుమెంట్స్కి సంబంధించింది కాబట్టి. సో అది దానికి వన్ ట్వంటీ రూపీస్ అయితే కట్టాలి. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో మోడల్ మోడల్ వెహికల్ ఉన్నాయి, టయో టాటా కార్లు ఉన్నాయి, అలాగే ఇవి టయోటా కానీ స్విఫ్ట్ డీజర్ కానీ, అలాగే వచ్చేసి బ్రిజా కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ జీపు, అలాగే లారీలు, టిప్పర్, ఇలా ఆల్ vehicles అయితే ఉన్నాయన్నమాట. సో ఈ ఆరో తారీఖు అయితే యాక్షన్ జరగబోతుంది, చూసుకోండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పనిసరి వెళ్ళవచ్చు. కొనే ముందు ఆలోచించుకొని కొనండి. సో ఒకటికి పదిసార్లు అక్కడికి వెళ్ళాక అది బండి ఎలా ఉంది, ఏం కథ, మీరు కారు కొనాలనుకున్నా, లారీ, బైక్ సరే ఏ వెహికల్ అయినా సరే కొనాలనుకుంటే కూడా మీరు చూసుకొని అంత క్లియర్ చెక్ చేసుకొని తీసుకోండి. ఒక్కసారి ఏలం పాడిన తర్వాత రిటర్న్ అంటూ ఉండదు. సో అది ఎలా ఉన్నా బాగున్నా బాగాలేకపోయినా మీరు తీసుకెళ్ళి వెళ్ళాల్సిందే. లేదంటే మీరు ఏలం పాడింటారు కదా, సో ఆ ట్వంటీ థౌజండ్ కట్ అయిపోతాయి, ఇవ్వరన్నమాట వాపస్ వచ్చేసి. ఫ్రెండ్స్ ఎక్కడ జరుగుతుందంటే మన కర్ ఇది కర్నూలు జిల్లా మన పంచలింగాల రోడ్డుకి వెళ్ళేసి టోల్ గేట్ దగ్గర అనమాట. సో టోల్ గేట్ దగ్గర హైవే పక్కనే ఉంది Sriram Auto Malls అని చెప్పేసి. సో అక్కడే ఏలం వేస్తారు అన్నీ ఆల్ vehicles. సో మన vehicles కూడా మనం వేయించుకోవచ్చు వేలంలో పెట్టేసి. సో అక్కడికి వెళ్తే ఒకవేళ మనకి ఎలా వేస్తారు ఏం కథ అని చెప్పేసి వాళ్ళు లోపలికి వెళ్ళి అడిగినామంటే క్లియర్గా కూడా చెప్పేస్తారు అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మనకి బొలెరో వెహికల్ కూడా ఉన్నాయి, అంటే ట్రాలీవి వన్ పాయింట్ సెవెన్ కానీ, సో అలాగే అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇవి బొలెరోలు, లారీలు మొత్తం మనకి ఆల్ vehicles అయితే కనిపిస్తాయి. చూసుకోండి. ఏలం పాడేటప్పుడు దయచేసి తొందరపడి ఏలం పాడొద్దు, ఒక వెహికల్ చెక్ చేసుకున్నాకనే ఏలం పాడండి. ఇక అలాగే వెళ్తే మహేంద్ర ఉన్నాయి, మహేంద్ర థార్ కానీ, అలాగే ట్రాక్టర్స్ కానీ, సో బైక్స్ కానీ అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ అన్ని రకముల వేలం అంటే సో స్టార్టింగ్ ఏలం ఎప్పుడు వేస్తారంటే రెండు గంటల నుంచి స్టార్ట్ చేస్తారు. సో మధ్యాహ్నం రెండు గంటల నుంచి స్టార్ట్ చేస్తారు అన్నమాట ఏలం వచ్చేసి. ఒక్కోసారి తొందర స్టార్ట్ చేస్తే ఒక్కోసారి లేట్ కావచ్చు. సో మనం కరెక్ట్ టైమింగ్ అంటే చెప్పలేము కదా. ఇక ఫ్రెండ్స్ చూసుకోండి. సో మీకు నచ్చితే మాత్రమే తీసుకోండి, లేకుంటే వద్దు.
అలాగే మోడల్ మోడల్ వెహికల్స్ అయితే ఉంటాయి, మంచి మంచి వెహికల్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా చెక్ చేసుకోండి, ఒకటి పదిసార్లు చెక్ చేసుకోండి. మీకు లిస్ట్ అయితే పెడతాను ఎన్ని వెహికల్స్ ఉన్నాయని చెప్పేసి. ఈ లిస్ట్ మొత్తం ఉంది. సో ఎన్ని వెహికల్స్ ఇవన్నీ అయితే వెహికల్స్ ఉన్నాయన్నమాట దాదాపు. ఫ్రెండ్స్, మనకి లిస్ట్ వచ్చిన ప్రకారం అయితే మొత్తం వెహికల్స్ వచ్చేసి సో తొంభై ఎనిమిది వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది చూడండి, చూసుకోండి, దీనిలో కార్లు ఉన్నాయి, అలా బైక్లు అయితే లేవు, ఓన్లీ ఫోర్ వీలర్ ఉన్నాయి. త్రీ వీలర్ కానీ సిక్స్ వీలర్ కానీ, సో బైక్స్ మాత్రం లేకుండా అన్ని రకాల వేలం అయితే వేస్తారన్నమాట. సో బైక్స్ అయితే సపరేట్గా వేలం వేస్తారు, టూ వీలర్స్ వచ్చేసి. ఇక చూసుకోండి, మీకు మంచిది కన్ఫర్మ్ కావాలనుకుంటే మీరు వెళ్ళేసి క్లియర్గా ఒకటికి పది సార్లు ఆటో చెక్ ఏదైనా వెహికల్ సరే మీకు నచ్చిన వెహికల్ చెక్ చేసుకోండి. ఎందుకంటే మేము కన్ఫర్మ్ చెప్పలేము, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను వీడియోస్ పెడుతుంటా. అక్కడికి వెళ్తేనే ఎలా ఉంది కండిషన్ ఉంది, మనకి కీస్ కూడా ఇస్తారు. నువ్వు టోకెన్ తీసుకున్నావు అంటే అక్కడ కీస్ ఖచ్చితంగా ఇస్తారు నీకు అనమాట. ఇగో వ్యాగ్నర్ కూడా ఉంది చూడండి, చూసుకున్నట్లయితే వెహికల్. సో ఫ్రెండ్స్, ఇక ఓవరాల్ వీడియో వచ్చేసి అంతే ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.